నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ వచ్చేసి విటిలిగో అండ్ అలాగే సోరియాసిస్ గురించి. సో వీటి కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Archana from Homeocare International Hospital. So ఆవిడతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
Hello.
So first of all psoriasis అంటే ఏంటి అండ్ ఎవరెవరికి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది డాక్టర్ గారు?
యాహ్! సోరియాసిస్ అనేదేంటంటే అంటే దీర్ఘకాలికమైన చర్మ వ్యాధి సమస్య. ఇదేంటంటే బేసిక్‌గా కొన్ని సీజన్స్‌లో పెరిగే ఒక పునరావృతమయ్యేటటువంటి ఒక స్కిన్ డిజార్డర్ అని చెప్తాం. It's like an auto immune system disability వల్ల మనకి ఈ చర్మం మీద పొలుసులు పొలుసులుగా రావటం, స్కిన్ అనేది కొంచెం అక్కడ బాగా పింకిష్ ఎరప్షన్స్ కావచ్చు. కొంతమందికి ఏంటంటే బాగా డార్క్ కలర్‌లో కూడా వస్తూ ఉంటాయి. కట్స్ లాగా రావటము, తర్వాత దాని నుంచి ఊజింగ్ ఉండటం, ఇదంతా మనం సోరియాసిస్ అంటాం. అయితే ఎందువల్ల ఈ సోరియాసిస్ వస్తోంది? ఈ మధ్య కాలంలో బాగా వినబడుతోంది. ఈ సోరియాసిస్ అనే కండిషన్స్ ఈవెన్ మాకు రెగ్యులర్‌గా వచ్చే కేసెస్‌లో కూడా psoriasis cases when compared to the ఒక 4, 5 ఇయర్స్ బ్యాక్ పోలిస్తే ఇప్పుడు కొంచెం ఎక్కువగానే వస్తూ ఉన్నాయి. రీజన్ ఏంటి అంటే one thing is a stress factor. అంటే ఎక్కువగా మానసికంగా ఏ రకంగా అయినా, అంటే ఐదర్ ఫైనాన్షియల్లీ, ఫ్యామిలీ పరంగా, హెల్త్ పరంగా, ఓవర్ మెడికేషన్స్ ఇలా ఏదైనా కూడా స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ కండిషన్ అనేది బాగా పెరిగి అంటే వచ్చే అవకాశాలు ఎక్కువగా మాకు ఎలిమెంట్ ఫ్యాక్టర్‌లో తెలుస్తా ఉంది. సెకండ్ థింగ్ వచ్చేసరికి మన ఇమ్యూన్ సిస్టమ్ లోపం. అంటే మన వ్యాధి నిరోధక శక్తి అనేది ప్రాపర్‌గా లేనప్పుడు మన ఓన్ స్కిన్ సెల్స్ ఈ చర్మ కణాల మీద అగైనిస్ట్‌గా పనిచేస్తుంది.
Okay
సో, అలాంటి కండిషన్స్‌లో మనకి సోరియాసిస్ అనే వ్యాధి ఈ మధ్య కాలంలో బాగా పెరుగుతోంది. తర్వాత వచ్చేసరికి జెనెటిక్ హిస్టరీ, అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఉంది అంటే మనకి ఈ కండిషన్ కనబడుతూ ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే బాగా చిన్నప్పుడు అంటే first 5 years of an age గ్రూప్‌లో ఎవరికైతే స్కిన్ డిజార్డర్స్ అనేది ఏదైనా నార్మల్ ఎగ్జిమా కానీ లేదా డెర్మటైటిస్ కండిషన్స్ ఏదైనా normal conditions skin inflammatory conditions ఉన్న వాళ్ళలో కూడా నెక్స్ట్ ఒక 20, 30 ఇయర్స్ తర్వాత మనకి ఈ కండిషన్ కూడా వచ్చే అవకాశం ఉన్న కండిషన్స్ వస్తున్నాయి. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్‌కి సడెన్‌గా ఎక్స్‌పోజ్ అవ్వటం వల్ల అది వాళ్ళ బాడీకి అంటే సూట్ కాకపోవటం వల్ల, లేదంటే బాగా ఎక్కువగా కెమికలైజ్డ్ కండిషన్స్ ఉన్న కండిషన్స్‌లో ఎక్కువగా వాళ్ళు ఉండటం వల్ల కూడా మనకి ఈ సోరియాసిస్ సమస్య అనేది వస్తా ఉంది.
okay
so, వచ్చిన తర్వాత అంటే దీనికి పూర్తిగా నివారణ ఉందా అంటే అది depends on condition. But whereas in allopathy అంటే లైక్ అదర్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్‌తో పోలిస్తే దీన్ని కొంత లాంగ్ టర్మ్‌లో ట్రీట్మెంట్ అనేది వాడుకుంటే మాక్సిమం కేసెస్ అనేది తగ్గిన కండిషన్స్ మనకి హోమియోపతిలో ఉన్నాయండి.
ఓకే.
యాహ్!
సో డాక్టర్ గారు, ఇప్పుడు సోరియాసిస్కి సంబంధించి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి ఇనిషియల్ స్టేజ్లో, అండ్ ఒకవేళ సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ని మనం ఫేస్ చేయొచ్చు అంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
సిమ్టమ్స్ లైక్ ఎలా అంటే మనకి స్కిన్ మీద మనకి పొలుసు చేప స్కేలీనెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే దీనిలో కూడా టైప్స్ ఉన్నాయి సోరియాసిస్లో కూడా. లైక్ చిన్నగా గటేట్ సోరియాసిస్ అంటాం. అంటే అక్కడక్కడ డాట్ లాగా ఒక బింది ఎంత ఉంటుందో అంత డాట్ లాగా కొంచెం స్కేలీనెస్ లేకపోయినా నల్లగా కొంచెం అక్కడక్కడ కనిపించడం ఉంటుంది. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అంటాం బేసిక్గా, అంటే ఒకటే పెద్ద ప్యాచ్ ఒళ్ళంతా కవర్ అవుతూ ఉంటుంది. మనకి రెగ్యులర్గా వచ్చే కండిషన్స్లో ఏంటంటే సోరియాసిస్ వల్గారిస్ అంటాం. అంటే మనకి అక్కడక్కడ చిన్న చిన్నగా ప్యాచెస్ లాగా కనిపించటం, స్కేలీనెస్ ఎక్కువగా ఉండటం, అక్కడ స్కిన్ అనేది కొంచెం పింక్ షేడ్లో ఉండటం, తర్వాత అక్కడ ఇచ్చింగ్ అనేది ఎక్కువగా ఉండటం, స్క్రాచ్ చేసిన తర్వాత మంట, కొంచెం ఊజింగ్ అంటే ఏదైనా లిక్విడ్ డిశ్చార్జ్ లాగా కనిపించటం. ఇది వింటర్ అగ్రవేషన్. అంటే మనకి చలికాలంలో బాడీ ఆటోమేటిక్గా తేమ శాతం తగ్గిపోతుంది కాబట్టి మన వాటర్ కన్జంప్షన్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఆ కండిషన్లో మనకి డీహైడ్రేషన్ వల్ల స్కిన్ బాగా పొడిపారిపోతూ ఉంటుంది. సో అలాంటి కండిషన్స్లో కూడా మనకి సోరియాసిస్ అనేది వింటర్ అగ్రవేషన్ అనేది చెప్తూ ఉంటాం. తలలో కూడా మనకి చాలామంది డాండ్రఫ్ లాగా అనిపిస్తూ ఉంది, చాలా రోజులుగా ఉంటుంది, కానీ వాళ్ళు డాండ్రఫ్ అనుకొని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కొంతమందికి చెవిలో కనిపిస్తూ ఉంటుంది చిన్నగా స్కేలీనెస్, కానీ ఏమోలే డ్రై స్కిన్ అని అనుకుంటుంటారు. చెవి వెనుక భాగంలో కనిపిస్తుంటుంది ఇనీషియల్ స్టేజ్లో అయితే. సో అలాంటప్పుడు అది సోరియాసిసా కాదని ప్రాపర్ కన్సల్టెంట్ని కలిసి మెడికేషన్స్ వాడుకుంటే తొందరగా దీనికి నివారణ అనేది ఉంటుంది. కాకపోతే అంటే ఒక నార్మల్గా ఎంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా అది నార్మల్ డాండ్రఫ్ లేకపోతే డ్రైనెస్ వల్ల స్కేలీనెస్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి అది ఆల్ ఆఫ్ సడన్ పెరిగిపోతూ ఉండి బాడీ అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
అండ్ సోరియాసిస్లో ఇంకోటి ఏంటంటే మనకు ఓన్లీ చేతుల్లో అండ్ కాళ్ళల్లో వచ్చే సోరియాసిస్ కూడా ఉంటుంది. సో దీన్ని కూడా ఏమనుకుంటారు, దాదాపుగా నార్మల్ ఎగ్జిమాలే లేకపోతే డెర్మటైటిక్ కండిషన్స్ అనుకుంటుంటారు. సో దీనిలో కూడా మనకి కట్స్ ఉండటం, ఫిషర్స్ ఉండటం, దానివల్ల బాగా రక్తం కారటం, నొప్పి, మంట, దురద ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఈవెన్ కాళ్ళల్లో ఆడవాళ్ళలో మనం ఎక్కువగా తడిలో పనిచేసే వాళ్ళలో చూస్తూ ఉంటాం హీల్స్ క్రాక్ రావటం అనేది.
అవును.
సో దాన్ని మనము అన్నిటినీ మనం నార్మల్ క్రాక్స్ కింద తీసుకోలేము, అది సోరియాసిసా కాదా అనేది కూడా కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఈ మధ్య కాలంలో ఉంది. ఏమాత్రం మనకి సోల్ అంటే కంప్లీట్ సోల్లో కూడా మనకి ఏదైనా ప్యాచెస్ కనిపిస్తున్నాయి, హీల్ దగ్గర బాగా డీప్ క్రాక్స్ ఉన్నాయి, ఇచ్చింగ్ అనేది ఉంటుంది అంటే మనకి ఖచ్చితంగా మనం సోరియాసిస్ అని ఒక నిర్ధారణకి ప్రాపర్ కన్సల్టెంట్ని కలిసిన తర్వాత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అలాంటి కండిషన్స్లో. లేదు నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే సింగిల్ ప్యాచ్ కదా మల్టిపుల్ ప్యాచ్ అవ్వటము, తర్వాత డైమెన్షన్ ఆఫ్ ప్యాచ్ అనేది పెరగటం, ఇచ్చినెస్ ఎక్కువగా ఉండటం, తగ్గడానికి చాలా టైం తీసుకోవటం. At the same time psoriatic arthritis అంటాం. అంటే సోరియాసిస్ బాగా పెరిగిపోవడం వల్ల నార్మల్గా టాపికల్ క్రీమ్స్ అనేది అప్లై చేస్తూ ఉంటారు, మోస్ట్లీ స్టిరాయిడల్ క్రీమ్స్ యూస్ చేస్తారు. సో దానివల్ల వ్యాధి అప్పుడు మందం తగ్గటం, అది అంటే పాలియేటివ్ మెథడ్ కాబట్టి ఆ లోపల ఉన్న టిష్యూస్ కానీ లేకపోతే బోన్స్ కూడా డిజార్డర్కి ఏర్పడడం, దానివల్ల psoriatic arthritis, joint stiffness, joint pains రావటం. అది ఇనీషియల్గా జరగదు, అంటే ఒక స్పాన్ ఆఫ్ టైమ్ లైక్ ఒక 4-5 ఇయర్స్ కంటిన్యూస్గా మనము ఎక్స్టర్నల్ క్రీమ్స్ మీదనే ఉన్నారు, అది వచ్చినప్పుడు పెడుతున్నారు లేకపోతే ఆపేస్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా psoriatic arthritis is one of the complication. So అందుకని అంటే ఎవ్రీ వింటర్లో పెరుగుతుంది మ్యాక్సిమం ఇనిషియల్ కండిషన్స్లో. It's not like throughout the 12 months పెరుగుతుందని ఏం లేదు. సమ్మర్లో కొంచెం కామ్గానే ఉంటుంది అది, ఎనీ స్కిన్ డిజార్డర్స్. కాబట్టి ఆ కండిషన్లో మనము దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ పోతే ఇంకా చెప్పాను కదా, మల్టిపుల్ ప్యాచెస్ తగ్గడానికి టైం తీసుకోవడం, ఇరిటేషన్ ఎక్కువగా ఉండటం, సోషల్ స్టిగ్మా ఇంకా అంతే.
ఓకే. సో డాక్టర్ గారు మీరు చెప్పారు ఇందాక డాక్టర్ని అయితే పక్కా కన్సల్ట్ అవ్వాల్సిందే. సో కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా అవుతుందంటే too early and too late కూడా అవ్వచ్చు. సో సోరియాసిస్లో ఏమైనా రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయా? అంటే ఆ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత now we should visit doctor అని ఎప్పుడు అనిపించాలి?
నార్మల్గా ఏంటి అంటే మనకి ఎక్కడైనా అంటే అప్పటి వరకు నార్మల్గా ఉన్న స్కిన్ కొంచెం అక్కడ తేడాగా అనిపిస్తుంది. అది చిన్న ప్యాచ్ కానీ పెద్ద ప్యాచ్ కానీ కొంచెం స్కిన్ చెప్పాను కదా, ఈ స్కేలీనెస్ ఎక్కడైనా కనిపిస్తుంది అంటే మనకి ఏంటంటే నార్మల్ డ్రై స్కిన్లో స్కేలీనెస్ అంత ఉండదు, జస్ట్ ఏదో సూపర్ఫిషియల్గా జస్ట్ ఇలా కనిపిస్తుంది కానీ ఒక ప్లేక్ లాగా రాదు. బట్ వేరాజ్ ఇన్ సోరియాసిస్లో మనం ఎలా డయాగ్నోస్ చేయగలుగుతామంటే చేపల్లో పొలుసులు ఎలా ఉంటాయి ఆ రకంగా మనకి నార్మల్ డాండ్రఫ్ దాదాపుగా మ్యాక్సిమం కండిషన్స్లో ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళలో దానికన్నా కొంచెం ఆ ప్లేక్ అనేది పెద్దగా ఉంటుంది. అలా ఉండి చిన్నగా ఎక్కడైనా తేడా అనిపిస్తుంది అంటే మాత్రం ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఏముందిలే ఒక క్రీమ్ పెట్టేసుకుందాం తగ్గిపోతుంది అనుకుంటారు. అలా పెడితే కొన్ని కండిషన్స్లో ఒక 4-5 మంత్స్ 6 మంత్స్ కూడా ప్యాచ్ కనబడకపోవడం, మళ్ళీ కనిపిస్తే చిన్నగా పెట్టేసుకోవడం చేస్తాం. అలా రిపీట్ అవుతుంది అన్నప్పుడు కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
ఎస్పెషల్లీ తలలో ఉన్నప్పుడు ఎస్పెషల్గా, ఎందుకంటే దాదాపుగా కండిషన్స్ మా దగ్గరికి వచ్చేవి కూడా ఓన్లీ స్కాల్ప్ సోరియాసిసే ఉంటుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, మా దగ్గరికి ఏం చెప్తారు అంటే మేము ఇది డాండ్రఫ్ అనుకున్నాము, అది సోరియాసిస్ కింద కన్వర్ట్ అయింది, ఎన్ని రోజులకైనా తగ్గట్లేదు, రాను రాను పెద్దగా అవుతుంది అని చెప్పేసి. సో నార్మల్గా డాండ్రఫ్ ఏంటంటే చిన్న ప్లేక్ లాగానే ఉంటుంది, పెద్ద ప్లేక్ ఉండదు. అండ్ వింటర్ అగ్రవేషన్ ఉండదు, చలికాలం కానీ చల్లదనానికి కానీ పెరగడం అనేది ఉండదు. అంటే మనం వాష్ చేసుకోకపోతే కొంచెం అంటే ఇన్ఫ్లమేటరీ కండిషన్ డాండ్రఫ్ కాబట్టి అది పెరుగుతుంది కానీ ట్రిగర్ అవుతుంది.
అప్పుడు ట్రిగర్ అవుతుంది.
బట్ వింటర్ వైజ్గా అయితే ఏమీ అంత ఉండదు. సో వింటర్ అగ్రవేషన్ ఉంది, తర్వాత మనకి అట్టగట్టినట్టుగా ఉంటుంది, ఒక దెబ్బ తగిలితే ఒక లేయర్ ఫామ్ అవుతుంది కదా తగ్గిపోతున్నప్పుడు, అట్లా అక్కడక్కడ ప్యాచ్ లాగా ఉంటుంది. అలా ఏమాత్రం చిన్న ప్యాచ్ ఉన్నా కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కొంతమందికి నార్మల్ పింపుల్స్ లాగా అనిపిస్తూ ఉంటుంది, కోకితే కొంచెం ఇట్లా దద్దులాగా అనిపించటం, ఏదో హార్డ్నెస్ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత 2-3 డేస్కి వాళ్ళు హెడ్ బాత్ చేస్తే పోతూ ఉంటుంది. బట్ నార్మల్గా హెల్దీ స్కాల్ప్లో ఏంటంటే మనము వీక్లీ 2 టైమ్స్ హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది ఆయిల్ చేసేసి. బట్ అలా కాకుండా ఎవ్రీ సెకండ్ డే చేయాల్సి వస్తుంది, లేదంటే ఆ స్కేలీనెస్ పెరుగుతోంది, లేకపోతే డాండ్రఫ్ బయట కనిపిస్తుంది, ఇచ్చీనెస్ ఉంటుంది, ఆయిలీగా ఉండదు దీనిలో.
లేదా ఆయిలీగా ఉందా?
ఇచ్చినెస్ ఎక్కువ అవ్వడం, అట్టగట్టినట్టుగా ఉండటం, స్కేలీనెస్ బయటికి కనిపించటం, లేకపోతే మనం ఇలా అన్నప్పుడు ఆ ప్లేక్ పెద్దగా కనిపించటం, ఇవి 2-3 రోజులకు కూడా హెడ్ బాత్ చేయకపోతే పెరుగుతూ ఉంటుంది.
ఓ ఓహో.
సో అలా ఉంటున్నప్పుడు డాండ్రఫ్ కాదు, సంథింగ్ అదర్ ఎల్స్ అని చెప్పేసి ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ మనకి బేసిక్గా డాండ్రఫ్లో అంత ఇచ్చింగ్ ఉండదు టు బి సే చెప్పాలంటే. But whereas in psoriasis especially in స్కాల్ప్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి ఆ ఇచ్చినెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. దట్టు మనకి చల్లగా ఉన్న ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కానీ, చల్లదనం వల్ల కానీ 2 రోజుల తర్వాత మూడో రోజు హెడ్ బాత్ చేయకపోయినా పెరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనకి మిమికింగ్ అనమాట.
ఓకే.
We should visit to the proper consultant అనేసి.
ఓకే. సో డాక్టర్ గారు, చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే సోరియాసిస్ రివర్సబులా, క్యూర్ చేసుకోవచ్చా అని ఒక చిన్న డౌట్ ఉంటుంది. So what do have to say about this?
yeah! See, అంటే అన్నీ నిజం చెప్పాలంటే అన్ని కేసెస్ ఏమీ రివర్సిబుల్ కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రివర్సిబుల్ అంటే కంప్లీట్గా జీరోకి వస్తే రివర్సిబుల్ అని చెప్తాం యూజువల్గా. కానీ బట్ అందులో 50-60% తగ్గిన కేసెస్ ఉంటాయి, అలానే ఉండి పెరగకుండా ఉన్న కేసెస్ ఉంటాయి. But most of the conditions ఇనీషియల్గానే వస్తే, అంటే తక్కువగా ఉన్నప్పుడు వస్తే తొందరగా తగ్గే అవకాశాలు ఉంటాయి. బట్ ఏదైనా ఆటోఇమ్యూన్ డిసీజెస్కి కొంత లాంగ్ టర్మ్ ట్రీట్మెంటే ఉంటుంది, ఈవెన్ హోమియోలో కూడా. మేమైతే అంటే ఒక ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ పేషెంట్ మా దగ్గరికి వచ్చాడు with chronicity of 4 to 5 years నుంచి ఉంది మేడం, నేను ఇలా క్రీమ్స్ పెడుతున్నాను లేకపోతే ఈ స్టిరాయిడ్స్ వాడుతున్నాను అన్నప్పుడు ఈజీగా మేము 2 నుంచి 3 వింటర్ సీజన్స్ వాడమని చెప్తాం. ఎందుకంటే winter aggravation will be there for any psoriatic conditions కాబట్టి.
అవును.
ఈ వింటర్ ఎలా ఉంది, మా దగ్గరికి వచ్చిన ఫస్ట్ వింటర్, సెకండ్ వింటర్ ఎలా ఉంది, థర్డ్ వింటర్ ఎలా ఉంది, లాంగ్ టర్మ్ ఖచ్చితంగా సోరియాసిస్కి నార్మల్ స్కిన్ స్కేబీస్, మన యాక్నే, రొజేషియా వీటికే మనకి ఈ రోజుల్లో 5-6 మంత్స్ వాడాల్సి వస్తుంది.
సో లాంగ్ టైమ్ ప్రాసెస్ ఇది.
అలాంటిది ఆటో ఇమ్యూన్ కండిషన్లో ఉన్న దీర్ఘకాలికమైన పునరావృతమయ్యేటువంటి చర్మ వ్యాధి సమస్య కాబట్టి డెఫినెట్గా దీనిలో ఏంటంటే ఇంకొకటి లాంగ్ టర్మ్ అని ఎందుకు చెప్తామంటే చిన్న ప్యాచ్ ఎక్కడ ఉన్నా కూడా మళ్ళీ recurrency chances will be high. కాబట్టి ఆ కంప్లీట్ ప్యాచ్ అనేది, సోరియాటిక్ ప్యాచ్ అనేది బాడీలో ఎక్కడగా కనపడకుండా ఉండేంత వరకు వాడమని చెప్తాం. కొన్నిసార్లు there are cases even 2-3 months మెడికేషన్లో కూడా జీరో అయిపోయిన కండిషన్స్ ఉన్నాయి. బట్ అయినా కంటిన్యూ చేయమంటాం, ఎందుకంటే మాకు తెలుస్తుంది అంటే అది ఖచ్చితంగా మళ్ళీ పెరుగుతుంది.
ఓకే.
స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల పెరగచ్చు, ఫుడ్ ఫ్యాక్టర్ వల్ల పెరగచ్చు, బాడీలో కేవలం డ్రైనెస్ వల్ల కూడా పెరుగుతుంది, ఈ వింటర్ వల్ల పెరుగుతుంది, నిద్ర లేకపోయినా పెరుగుతుంది, ఆల్కహాల్ స్మోకింగ్ ఎక్కువ ఉన్నా పెరుగుతుంది, నాన్ వెజిటేరియన్ ఎక్కువ తీసుకున్నా పెరుగుతుంది, ఇప్పుడు గ్లూటెన్ ఎక్కువ తీసుకున్నా పెరుగుతుంది అని ఇప్పుడు కొత్త రీసెర్చ్. సో ఇవన్నీ ఏంటంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మీకు తగ్గిపోయిందని కంప్లీట్గా తగ్గినట్టు కాదు. మేము చెప్పిన పీరియడ్ ఖచ్చితంగా వాడితే chances will be very less to get the reoccurrency of this.
ఒకవేళ అది తగ్గినట్టు అనిపించినా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందంటారా?
That's what I'm saying you కదా.
ఓకే.
ఇప్పుడు తగ్గిపోతుంది, 2-3 నెలల్లో తగ్గిన కేసెస్ ఉన్నాయి. అంటే ఎక్కడ కూడా ప్యాచ్ లేకుండా స్కేలినెస్ జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి.
ఓకే. జాగ్రత్తలు పాటిస్తూ.
Even post medication also, for example if you're సేయింగ్కి ఒక 1.5 ఇయర్ అట్లా ఖచ్చితంగా వాడాలి, 2 వింటర్ సీజన్స్ వాడాలని చెప్తాం కదా. ఈవెన్ తగ్గిపోయింది వాళ్ళకి. పోస్ట్ మెడికేషన్ కూడా ఒక 6 months 1 year ఆ డైట్ అనేది మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఆ టెండెన్సీ కూడా ఇంకొంచెం ఉంటుంది అనుకోండి, ఒక 1% 10% ఉన్నా కూడా మళ్ళీ ఎక్కడైనా ప్యాచ్ కనిపిస్తుంది, మళ్ళీ they rush to the doctor.
Okay.
దానికన్నా మళ్ళీ డైట్ మెయింటైన్ చేసుకొని మెయింటైన్ ప్రికాషనరీగా ఉంటే there need not be any kind of complications or మళ్ళీ ఆ సోరియాసిస్ రావటం, మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యే అవకాశం లేకుండా ఉంటుంది.
సో ఇన్ బిట్వీన్ చెకప్స్కి ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటే బెస్ట్ అని చెప్తారు మీరు?
అది depends on skin condition and patient యొక్క క్రానిసిటీని బట్టి ఉంటుంది. కొన్ని కేసెస్లో మేమైతే 15 డేస్కి రమ్మని చెప్తాము, లేదంటే 1 మంత్కి. ఇంకా బాగా ఎక్కువగా స్కేలీనెస్ ఉంది అన్న వాళ్ళకి 10 10 డేస్. అంతకంటే ఎర్లీగా ఏం చెప్పాము, ఎందుకంటే it's not like another system, ఇమీడియట్గా ఇన్స్టాంట్ మెడికేషన్ కాదు, కొంత టైం పడుతుంది డెఫినెట్గా పోతుంది కాబట్టి అట్లీస్ట్ మేము చెప్తాం.
అవును. బట్ రూట్ నుంచి, కాజ్ నుంచి ప్రాబ్లం తీయచ్చు.
అంటే ఇమీడియట్గా రియాక్షన్ అనేది మనకి తెలియదు మెడిసిన్ వాడిన వెంటనే, అది మెడిసిన్ టు the body రియాక్షన్ని బట్టి కూడా ఉంటుంది. There are some cases అంటే ఫస్ట్ మంత్ నుంచి ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది, కొన్ని సెకండ్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది, కొన్ని 3 మంత్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. బట్ అర్లీయా లేటా అనేది తీసుకోకపోతే ఇంప్రూవ్మెంట్ అయితే డెఫినెట్గా ఉంటుంది అండ్ రూట్ నుంచి ప్రాబ్లమ్ ఎలిమినేట్ అవుతుంది. మనకి కంప్లీట్గా రికవరీ ఛాన్సెస్ హోమియోపతిలో ఎక్కువగా ఉన్నాయి ఫర్ సోరియాసిస్ అమ్మ.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు సోరియాసిస్కి సంబంధించి ఏమైనా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అంటారా?
ఫుడ్ అంటే కంప్లీట్గా లైక్ నాన్ వెజిటేరియన్ తగ్గించమని చెప్తాము. Especially fish and chicken అనేది మ్యాండేటరీ అని చెప్తాము. మిల్క్కి సంబంధించిన డైరీ ప్రోడక్ట్స్ అనేది అవాయిడ్ చేయమని చెప్తాము. ఇంకా నార్మల్ అన్ని కండిషన్స్లో స్కిన్ డిసార్డర్స్కి చెప్పే వంకాయ, గోంగూర, పులుపు అనేది అవాయిడ్ చేయాలి. వాటర్ కన్జంప్షన్ అనేది కంపల్సరీగా మినిమం వాళ్ళ బిఎంఐని బట్టి 3 to 4 litres mandatory in winter rainy seasons also including summers.
Irrespective of any season. Okay.
సీజన్స్ని బట్టి కాకుండా నార్మల్గా కూడా తీసుకోవాలి. చర్మం ఎట్టి పరిస్థితుల్లో డ్రై అవ్వకుండా చూసుకోండి, కొబ్బరి నూనె పెట్టండి, లేకపోతే పారాఫిన్ అని పెట్రోలియం జెల్లే చెప్తాం మేము, మెడికలైజ్డ్గా ఏం చెప్పము. అట్ the same time మనకి నార్మల్గా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా పెరుగుతుంది కాబట్టి కామ్ డౌన్గా ఉండండి, నిద్ర సరిగ్గా పొండి. డైట్లో మేము ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తూ ఉంటారు. సో వాళ్ళకి మినిమైజ్ చేయండి, లేకపోతే వీలుంటే మెల్లమెల్లగా గ్రాడ్యువల్గా స్టాప్ చేయండి అని కూడా చెప్తాం.
తగ్గించేయాలి.
ఒకేషనల్ ఆల్కహాలిజం అనేది సోరియాసిస్కి పెద్దగా ఇబ్బంది ఏం చేయదు, బట్ it's not like రెగ్యులర్గా ఉంటే అది కూడా ఆపమని చెప్తాము. మెయిన్ థింగ్ ఇవి. అండ్ ప్యూర్ వీట్ అంటే గ్లూటెన్ కాబట్టి మైదా గోధుమ కూడా కొంత ట్రిగర్ చేస్తుంది కొంతమందిలో, మైదా ఆల్సో కొంత ట్రిగర్ చేస్తుంది. సో వీటిని అవాయిడ్ చేయమని చెప్తాం. మేజర్గా ఒక చాలా ఐటమ్స్ అవాయిడ్ చేయాలని ఏం లేదు, అవి దాదాపు ఒక 3-4 ఐటమ్స్ అవాయిడ్ చేసి మెడిసిన్స్ అనేది ప్రాపర్గా వాడుతూ ఎక్స్టర్నల్ కన్నా ఇంటర్నల్గా తగ్గే ఇది చూసుకోవాలి.
ఓకే.
పైపూతల వల్ల పైపైయే తగ్గుతుంది, లోపల నుంచి తగ్గుతూ వస్తేనే దానికి సఫిషియెంట్గా రికరెన్సీ లేకుండా ఉండే ఛాన్సెస్ will be high.
So ఇన్ అండ్ అవుట్ జాగ్రత్తలు తీసుకోవాలి.
కాబట్టి లోపల నుంచి తగ్గాలి అది. జాగ్రత్త ఉండాలి.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు సోరియాసిస్కి సంబంధించి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
అది కూడా సేమ్ థింగ్. అంటే మనం చెప్పాను కదా, depends on condition and type of సోరియాసిస్ని బట్టి ఉంటుంది. For example like scalp psoriasis తొందరగానే తగ్గిపోతుంది. పామోప్లాంటర్ సోరియాసిస్ అంటాం, ఓన్లీ చేతుల్లో కాళ్ళల్లోనే ఉంటుంది, అది తొందరగానే తగ్గుతుంది. అండ్ ఈ గటేట్ సోరియాసిస్ చిన్న చిన్న డాట్స్ లాగా ఉంటుంది, అది తొందరగా తగ్గుతుంది. నెయిల్ సోరియాసిస్ అంటాం, అంటే ఓన్లీ చేతుల్లో కూడా మన నెయిల్ బెడ్స్ మీద ఇట్లా వైట్ డీప్గా లేకపోతే నెయిల్స్ మీద మనకి వైట్గా కనిపించినట్టుగా ఉంటుంది. నెయిల్ సోరియాసిస్ కూడా తొందరగా తగ్గుతుంది. అండ్ ఇన్వర్స్ సోరియాసిస్ అంటే మనకి అంటే ఓన్లీ ఫోల్డ్స్ ఉన్న జాయింట్స్లో, లైక్ ఇప్పుడు ఆర్మ్పిట్స్లో కానీ లేకపోతే గ్రాయిన్స్లో, లాయిన్స్లో వీటిలో కూడా మనకి స్వెటీ ఏరియాస్లో, అండర్ బ్రెస్ట్ కానీ వీటిలో మనకి ఎక్కువగా సోరియాసిస్ వస్తుంది, అది తొందరగా తగ్గుతుంది. But whereas in psoriasis vulgaris కానీ ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ కానీ ఇది కొంత టైం టేకింగ్ ప్రాసెస్. అంటే చెప్పాను కదా, 2 to 3 winter seasons అనేది వాడాలి. కంప్లీట్గా ఒక్క ప్యాచ్ కూడా ఎక్కడ కనిపించకుండా ఉన్నప్పుడు వరకు వాడితే మనకి మళ్ళీ రాకుండా ఫ్యూచర్లో ఉంటుంది. ఈవెన్ పోస్ట్ మెడికేషన్ కూడా ఈ మేము ఏదైతే ఇవి చేయాలి, ఇవి తినకూడదు, ఇవి తినాలి, డూస్ అండ్ డోంట్స్ చెప్తాము, అది ఫాలో అవుతే కనుక డెఫినెట్గా there will be chances అండి.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు సోరియాసిస్తో పాటు మనం తరచుగా వినే టర్మ్ వచ్చేసి విటిలిగో కూడా.
అవును
అయితే విటిలిగోకి సంబంధించి చాలా కేసెస్ కూడా వింటున్నాము.
అవును.
So what is vitiligo and ఎవరెవరికి విటిలిగో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది?
విటిలిగో మళ్ళీ complete it is also like an auto immune like an psoriasis. కాకపోతే సోరియాసిస్లో ఏంటంటే స్కిన్ పెద్దగా తెల్లగా అయిపోవడం అలా ఏం ఉండదు. స్కేలీనెస్ అండ్ పింకిష్ ప్యాచెస్ లేకపోతే డార్క్ బ్లాక్గా ప్యాచెస్ రావడం అనేది ఉంటుంది. కానీ బట్ వేరాస్ విటిలిగోలో ఏంటంటే మనకి మన స్కిన్ కలర్ని ప్రొడ్యూస్ చేసేటువంటి పిగ్మెంట్ లైక్ మెలనిన్ అంటాం. సో అది ప్రాపర్గా ప్రొడక్షన్ అనేది లేకపోతే, లేకపోతే డిస్ట్రక్షన్ ప్రాపర్గా ఇది అయినప్పుడు మనకి అక్కడ స్కిన్ అనేది వైట్ ప్యాచెస్ రావటం అనేది జరుగుతుంది. డిస్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మనకి అక్కడ తెల్లగా అవుతుంది. ఓవర్ ప్రొడక్షన్ ఉన్నప్పుడు మనకి స్కిన్ ఇంకా నల్లగా అవడం జరుగుతుంది. సో తెల్ల మచ్చలు, బొల్లి మచ్చల్ని మనం విటిలిగో అంటాం. ఓకే.
ఓకే.
సో దీనిలో కూడా మనకి చిన్న పిల్లలు కనిపిస్తూ ఉంటాయి తెల్ల మచ్చల్లాగా అట్లా. సో ప్రతి తెల్ల మచ్చని మనము బొల్లి కింద కన్సిడర్ చేయలేం. ఇప్పుడు వయసుతో చెప్తే కనుక ఇప్పుడు 4-5 ఇయర్స్ పిల్లల్లో మనకి నులి పురుగులు అంటాం. పొట్టలో నులి పురుగులు ఉన్నా కూడా స్కిన్ మీద రిఫ్లెక్ట్ అయ్యి మనకి అక్కడక్కడ తెల్ల మచ్చలు కనిపిస్తూ ఉంటాయి, పిల్లల్లో చూస్తూ ఉంటాం అక్కడ.
అవును.
సో వాళ్ళకి డీవార్మింగ్ చేయమని చెప్తాం. లేదు మల్టీవిటమిన్ డెఫిషియన్సీస్ ఉండొచ్చు, especially vitamin C, D, B12 deficiencies ఉన్నప్పుడు మనకి తెల్ల మచ్చలు వస్తూ ఉంటాయి. సో దాన్ని విటమిన్ సప్లిమెంట్స్ లేకపోతే ఫుడ్లో విటమిన్ సి ఎస్పెషల్లీ తీసుకుంటే చిన్నపిల్లల్లో కానీ మధ్య వయస్కులు కూడా అప్పుడప్పుడు కనిపిస్తుంటుంది డెఫిషియన్సీ వల్ల తెల్ల మచ్చలు. అప్పుడు మనం అవి దాని ప్రకారంగా విటమిన్ సప్లిమెంట్స్ తీసుకోమంటాం, లేదా ఫుడ్లో తీయమంటాం. అలా ఇంకొక కండిషన్స్ నార్మల్గా డాండ్రఫ్ ఉన్న కండిషన్స్లో కూడా స్కేలీనెస్ అంటే మనకి డ్రైనెస్ అయిపోయి అక్కడ కొంచెం తెల్లగా మచ్చ కనబడుతుంది. దాన్ని మనం ఏమి బొల్లి కింద కన్సిడర్ చేయలేము. సో మనం పూర్తిగా హిస్టరీ తీసుకుంటాం, అంటే అది ఎందువల్ల, ఎప్పటి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని చెప్పేసి. And the colour of pigmentation అనేది కూడా ఇంపార్టెంట్. హైపో పిగ్మెంటేషన్ అనేది అంటే బాగా వైట్గా పేల్ వైట్ ఉంటుంది. మనకి బొల్లి మచ్చ ఎలా ఉంటుందంటే బాగా ఒక మిల్క్ వైట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో దాని డైమెన్షన్స్ కూడా ఇర్రెగ్యులర్ కాకుండా డైమెన్షన్స్ ప్రాపర్గా ఉంటూ ఉంటాయి. అక్కడక్కడ కొన్నిసార్లు ఏంటంటే బాగా వైట్ మచ్చ ఉండి బ్రౌన్ స్పాట్స్ కూడా వస్తూ ఉంటాయి. So that is called as a vitiligo. ఇది వయసుతో సంబంధం లేకుండా ఎవరికైనా రావచ్చు, ఈవెన్ చిన్న పిల్లల్లో నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా వస్తుంది. ఎందుకంటే it's not an auto immune disease. Especially thyroid ఉన్న కండిషన్స్లో, అంటే especial hypo and hyper thyroidism ఉన్న వాళ్ళలో మనకి తెల్ల మచ్చలు తొందరగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. అట్ the same time కొంతమంది ఈవెన్ థైరాయిడ్ ఉండదు అయినా విటిలిగో వస్తుంది. సో వాళ్ళలో మోస్ట్లీ మనకి B12 deficiency ఉన్నప్పుడు కూడా ఫాస్ట్గా స్ప్రెడ్డింగ్ అనేది ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మనం B12 ఒకసారి చెక్ చేసి B12 supplement కూడా తీసుకోమని చెప్తాం, లేదా నాన్ వెజిటేరియన్ తీసుకోమని చెప్తాం. బేసిక్గా ఇది కూడా స్కిన్ డిజార్డరే కాబట్టి నాన్ వెజ్లో ఫిష్ అనేది అవాయిడ్ చేయమని చెప్తాం, ఫిష్, ప్రాన్స్, ఎవ్రీథింగ్. సో ఈ కండిషన్స్లో ఏంటంటే మనకి బేసిక్గా ఇరిటేషన్ అనేది ఏమి ఉండదు. ఇప్పుడు సోరియాసిస్లో అంటే ఇచ్చింగ్, బర్నింగ్, మంట, గోకాలి చేయాలని ఉంటుంది, స్కేలీనెస్ ఎక్కువ, దాన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. బట్ వేరాజ్ ఇన్ విటిలిగోలో మనకి చూడడానికి తెల్లగా అయిపోయి బాగుండడానికి బాగుండదు తప్ప దానివల్ల నొప్పి ఉండడమో, మంట ఉండటమో, ఇంకో సిమ్టమ్స్ అనేది ఏమీ ఉండదు, ఏముండదు విటిలిగోలో.
సో పెయిన్ సెన్సేషన్ అనేది ఉండదు, ఇంకా.
సో దీనిలో ఏంటంటే మోస్ట్లీ కొంతమందికి ఇప్పుడు సన్బర్న్ అంటాం, అంటే ఎండకి వెళ్ళినప్పుడు కొంత అక్కడ ఏదైతే వైట్ ప్యాచ్ ఉందో అక్కడ కొంచెం మంటలాగా అనిపించటం అది జరుగుతూ ఉంటుంది.
అవును.
అంతే తప్పించి బేసిక్గా చూడ్డానికి బాగుండదన్న ఒకే కన్సర్న్ తప్ప ఇదేమి వేరే ఇబ్బంది ఏం చేయదు. అండ్ దీనిలో కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. ఇప్పుడు సోరియాసిస్ అంటే psoriatic arthritis will be the one of the major complication. But whereas in విటిలిగోస్లో అయితే పెద్దగా మేజర్గా కాంప్లికేషన్స్ వచ్చేయడం అలా ఏం ఉండదు. సో దీనిలో ఏంటంటే మనకి రికవరీ అనేది కూడా కొంత టైం పడుతుంది.
ఓకే.
ఇప్పుడు నార్మల్ చిన్న పింపులే మనకి ఆ స్కార్ కంప్లీట్గా పోవడానికి it's taking around 1.5 to 2 months ఈ రోజులో పడుతుంది.
ఇయర్స్ పడుతుంది.
అలాంటిది ఆటో ఇమ్యూన్ వల్ల వచ్చే హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ కాబట్టి it takes time. చెప్పాలి అంటే సోరియాసిస్ కన్నా విటిలిగోకి టైం టేకింగ్ ప్రాసెస్ అనే చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే వెంటనే నార్మల్ అయిపోవడం అనేది అంత తొందరగా కనిపించదు. మెల్లమెల్లగా గ్రాడ్యువల్గా దాని ఇంప్రూవ్మెంట్ అనేది మనం చూస్తూ ఉంటాం.
ఓకే. సో ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది విటిలిగోకి?
ట్రీట్మెంట్ కూడా the same thing. అంటే మెయిన్గా మేము విటమిన్ డెఫిషియన్సీ ఒకటి చూసుకుంటాం, ఎస్పెషల్లీ డిసి అండ్ మన B12 ఒకటి ఉందేమో అని చెప్పేసి. ఒకవేళ వాటి డెఫిషియన్సీ ఉంటే దాని ప్రకారంగా will go on. And ఒకసారి థైరాయిడ్ కూడా చెక్ చేయమని చెప్తాము.
ఎందుకంటే అప్పటి వరకు తగ్గిన కండిషన్ సడన్గా పెరుగుతూ ఉంటుంది. సో ఆ కండిషన్స్లో మనం ఏంటనేది చేసి దాని ప్రకారంగా we are giving the medicines accordingly based on the medical history also.
Okay. So doctor గారు, సోరియాసిస్ అండ్ అలాగే విటిలిగో గురించి చెప్పినందుకు thank you so much అండి.
Thank you.
So ఇది ఇవాళ Life Line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.